కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక, కౌలు రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. సమ్మెలో దాదాపు ముప్పై కోట్ల మందికి పైగా కార్మిక వర్గం, రైతులు అందరూ కూడా సమ్మెలో పాల్గొంటున్నారు. మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా కార్మిక వ్యతిరేకంగా తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలి. మోడీ ప్రభుత్వాన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లో ఒక్కటంటే ఒక్కటైనా కార్మికులకు ప్రయోజనం కలిగించే అంశం ఉందా అని చెప్పని అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు. ఇవాళ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ సవరణలు తెచ్చావు. విత్తన చట్టం తెచ్చి వ్యవసాయ రంగం మొత్తాన్ని నాశనం చేసి కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్తూ ఉన్నావు. విద్యుత్ సవరణ చట్టం పేరిట విద్యుత్ మొత్తాన్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతున్నావు, ప్రజల మీద భారాలు వేస్తున్నావు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. హమాలి, ఆటో, ముఠా ఇటువంటి అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా సమగ్ర చట్టం తేవాలి. స్కీమ్ వర్కర్లందరికీ కూడా కనీస వేతనాలు చెల్లించాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయాలి. గిగ్ వర్కర్స్కి సామాజిక భద్రతా చట్టం తేవాలి. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరించాలి. సిపిఎస్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ఈ రోజు చేస్తున్నది ఒకరోజు సమ్మె మాత్రమే. భవిష్యత్తులో నిరవధిక సమ్మె కూడా కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు దిగుతాయని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. మోడీ ప్రభుత్వం నీ విధానాన్ని మార్చుకోకపోతే నువ్వు గద్దె దిగే సమయం ఆసన్నమైందని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. మోడీ నల్ల చట్టాలకి వ్యతిరేకంగా, లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ చట్టం కావాలని చెప్పి ముఠా, ఆటో, బిల్డింగ్ సంక్షేమ సంఘ చట్టాల కోసం బిల్డింగు పోరాడుతూ ఉన్నాయి. వాటిని వెంటనే అమలు జరపాల్సిందిగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. అంతేకాదు, సీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా వీళ్ళకి పంతొమ్మిది వందల యాభైలో ఐసిడిఎస్ ఏర్పడిన ఇంతవరకు కనీసమైనటువంటి వాళ్ళని కార్మికులుగా గుర్తించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కార్మికులుగా గుర్తించేటువంటి స్థితి రావాలి, వాళ్ళకి తగినటువంటి ప్రయోజనాలు చేకూర్చాలని చెప్పనేటువంటిది ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి సమ్మె యొక్క ఉద్దేశం. అంతేకాదు, పది గంటల పనిదినానికి సంబంధించి చంద్ర మోడీ చెప్పినటువంటిదే తడవు దేశంలో ఎక్కడా జరగల. చంద్రబాబు నాయుడు మాత్రం ఎనిమిది నుంచి పది గంటలు చేసినటువంటి దుర్మార్గుడైనటువంటి చంద్రబాబు పాలనకు వ్యతిరేకంగా పది గంటలు మాకు సవరించు, పాత ఎనిమిది గంటలే ఉంచు అని చెప్పలేటువంటి పేరుతో జరుగుతూ ఉన్నటువంటి సమ్మె ఇది. అంతేకాదు, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సాగుతూ ఉన్నటువంటి సమ్మెతో పాటు ఈ దేశంలో కులతత్వం, మతతత్వం నశించాలి, కార్మికులు చీలికలు తీసుకురాకుండా ప్రయత్నం చేయాలి అని చెప్పనేటువంటి మోత్తర బృహత్తరమైనటువంటి లక్ష్యంతో సాగుతూ ఉన్నటువంటి సమ్మె ఇది. ఈ సమ్మె జయప్రదం చేసేదానికి సంఘటిత, అసంఘటిత, ప్రభుత్వ రంగ అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చారు, వీధుల్లో పోరాడుతూ ఉన్నారు. ఇది నీకు చివరి అంకం, ఇది నీకు చివరి దశ, ఈ దశతో మారేవా సరే, లేనట్లయితే నువ్వు గద్దె దిగేదాకా కార్మికులు వీధుల్లో ఉంటారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పారని మోడీని, ఇక్కడ చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి పద్ధతులకి పాల్పడవద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.